ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఇప్పుడు ఈ చంద్ర రేఖ అనేటువంటిది ఇంకా ఏమేమి ఫలితాలు ఇస్తుందో బ్రీఫ్గా చెప్పుకుందాం. ఇది బుద్ధి. ఈ చంద్రస్థానం నుంచి బయలుదేరిన ఒక రేఖ ఉంది. ఈ చంద్రస్థానం చంద్ర రేఖ ఎప్పుడు కూడా బుధస్థానం బయలుదేరింది. ఈ బుధస్థానం నుండి ఒక రేఖ ఇక్కడ సూర్యరేఖ ఉంది. ఈ సూర్యరేఖను ఒక పాయ తాకింది చూడండి. ఇది చంద్ర రేఖ, చంద్రస్థానం నుండి బయలుదేరిన ఒక రేఖ ఉంది. ఈ చంద్రస్థానం నుండి ఒక రేఖ చూడండి, ఇది చంద్ర రేఖ. ఈ చంద్ర రేఖ నుండి ఒక రేఖ ఒక పాయి పోయి సూర్యరేఖ తాకింది. ఇది సూర్యరేఖ, రవి సూర్యస్థానంలో పోయిన రేఖ సూర్యరేఖ తాగింది. ఆ విధంగా ఒక చిన్న రేఖ పోయి చంద్ర రేఖ నుండి ఒక చిన్న రేఖ ఒక పాయిగా చీరి రవిరేఖను కానీ తాకితే అటువంటి వారికి అనుకోకుండా ధన రాబడి. అటువంటి వారికి చంద్రస్థానంలో పుట్టినటువంటి చంద్ర రేఖ బుధస్థానం పోతూ ఉంది. ఈ బుధస్థానం పోతున్న చంద్ర రేఖ నుండి ఒక పాయ చీరి బుధస్థానం చేరింది. ఈ చంద్ర రేఖ నుండి ఒక పాయ చీరి పైకి పోయి రవిస్థానం రవిరేఖను తాకింది. ఆ విధంగా తాకిన దానివల్ల అనుకోకుండా ఆకస్మిక ధనలాభం, అనుకోకుండానే ఆకస్మిక ధనలాభం, చేతికి ధనం వస్తుంది. చేతికి ధనం వస్తుంది. ఏ విధంగా ధనం వస్తుందంటే కళల ద్వారా రావచ్చు, స్త్రీ ద్వారా రావచ్చు, స్త్రీకి పురుషుడి ద్వారా రావచ్చు, కొత్తగా ఎవరైనా పరిచయం అయితే ఆ వ్యక్తి ద్వారా రావచ్చు. ఏ విధంగా అయినప్పటికీ అనుకోకుండా మాత్రం ధనం వస్తుంది. అయితే 15 రోజులు ధనం వచ్చింది చంద్రరేఖను, అనుకోకుండా ధనం వస్తుంది. అయితే ఈ వచ్చిన ధనం ఉంటుందా పోతుందా? పురుషుడైతే స్త్రీ ద్వారా ఖర్చు అవుతుంది, స్త్రీ అయితే పురుషుడి ద్వారా ఖర్చు పెడతారు. చంద్ర రేఖ అనేటువంటి దాని పై నుండి ఈ రేఖపై రవిస్థానం చేరితే అనుకోకుండా ధనం వస్తుంది. ఆ ధనం అనేటువంటిది ఉంటుందా? చంద్రుడు ఏంది 15 రోజుల చీకటి, 15 రోజుల వెన్నెల. ఈ చంద్ర రేఖ ఫలితాలు ఎలా ఉంటాయి? ఈ అనుకోకుండా వచ్చిన ఈ ఫలితాలు పురుషుడికి వస్తే పురుషుడికి స్త్రీ ద్వారా ఖర్చు అవుతుంది, స్త్రీకి వస్తే పురుషుడి ద్వారా ఖర్చు అవుతుంది. కాబట్టి చంద్ర రేఖ యొక్క ఫలితం ఏంటంటే వస్తుంది, మళ్ళీ పోతూ ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఒక చంద్రరేఖలో ఉన్నటువంటి చంద్రరేఖలో నక్షత్రం గుర్తుగానుంటే అయితే మీరు చంద్ర రేఖ వల్ల వచ్చిన ధనం దాచిపెట్టగలమా లేదా అంటే, ఈ చంద్ర రేఖ అనేటువంటిది ద్వారా వచ్చినటువంటి ఆకస్మిక ధనలాభం మిగలాలంటే ఈ చంద్రరేఖలో ఒక నక్షత్రం గుర్తుండాలి. చంద్రరేఖలో ఒక నక్షత్రం గుర్తు ఉంటే ఇబ్బందులు ఉన్నప్పటికీ చంద్రరేఖలో నక్షత్రం ఉంటే, ఇది చంద్రరేఖ, చంద్రస్థానం ఇది, చంద్ర రేఖ ఇది, బుధస్థానం పోతూ ఉంటుంది. చంద్రరేఖలో బుధ నక్షత్రం గుర్తు ఉంటే ఇబ్బందులు ఉన్నప్పటికీ కొద్ది కొద్దిగా ధనం దాచిపెట్టగలరు. కొద్ది కొద్దిగా వాళ్ళ పిల్లల కోసమో, వాళ్ళ బాబుల కోసమో, వాళ్ళ పాపల కోసమో కొద్ది కొద్దిగా ధనం దాచిపెట్టగలరు. అయితే ఈ చంద్ర రేఖ అనేటువంటిది సన్నగా ఉంది. ఈ చంద్ర రేఖ అనేటువంటిది సన్నగా ఉంది. అయితే ఈ ఆరోగ్య రేఖ అనే సన్నగా ఉంది. ఆరోగ్య రేఖ అనేది ఒకటి ఉంది. ఈ ఆరోగ్య రేఖను దాటి ఉండి కత్తిర్లు అనేటువంటివి లేని ఆరోగ్య రేఖ ఉండి, అంటే ఒక్కోసారి ఈ యొక్క సన్నగా ఉన్నటువంటి ఈ రేఖను ఆరోగ్యం దాటుకొని పోతుంది. చూడండి, ఈ ఆరోగ్య రేఖను చంద్రరేఖను దాటుకొని కత్తిర్లు అనేటువంటివి లేకుండా ఉన్న, కత్తిర్లు అనేవి లేకుండా ఉన్న ఎడల అలాంటి వారికి ఆరోగ్య రేఖ ఉన్న దోషాలు నివారణకును. అంటే దాటి ఉన్న అంటే కత్తించే ఆరోగ్య రేఖ ఈ విధంగా ఉంది, చంద్ర రేఖ ఈ విధంగా ఉంది. ఇది అంటే ఆరోగ్య రేఖ చిన్నదిగా ఉండి ఆరోగ్య రేఖను దాటి చంద్ర రేఖ ఉందా, అది దాటిపోవడం అంటే అవతల కట్ చేసుకోం కాదు. కత్తిర్లేమి లేని ఆరోగ్య రేఖ ఉండాలి, సన్నగా ఒక చంద్ర రేఖ ఉండాలి. సన్నగా చంద్ర రేఖ ఉండి ఆరోగ్య రేఖను మించిన రేఖ మించి చంద్ర రేఖ ఉండాలి. ఈ ఆరోగ్య రేఖలో ఎటువంటి కత్తిర్లు, ఆరోగ్య రేఖలో ఎటువంటి కత్తిర్లు లేకుండా ఉన్న యెడల అటువంటి వారికి దోషాలు నివారణగును, దోషాలు ఆరోగ్య దోషాలు నివారణగును. అయితే ఈ చంద్ర రేఖ అనేటువంటిది ఎవరి చేతిలో పడితే వారి చేతిలో ఉండదు. ఈ చంద్ర రేఖ అనేటువంటిది ఎవరి చేతిలో పడితే వారి చేతిలో ఉండదు. ఇది చంద్ర రేఖ యొక్క మహిమల రేఖ. ఈ చంద్ర రేఖ ఉన్నవాళ్ళు చంద్రరేఖ రకరకాలుగా ఉంటుంది. ఈ చంద్ర రేఖ అనేటువంటిది ఇలా కూడా ఉంటుంది చూడండి. చంద్రస్థానము బుధస్థానం చుట్టుకొని కూడా ఉంటుంది చూడండి, ఇలా కూడా ఉంటుంది. ఈ రేఖ ఇలా చంద్రస్థానం ఇలా కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి చంద్రస్థానం మీద ఒక రేఖ బుధస్థానం చేస్తుంది. చంద్ర రేఖ ఏ విధంగా ఎక్కడి నుంచి బయలుదేరినప్పటికీ చంద్ర రేఖ అనేటువంటిది అందరి చేతుల్లో ఉండదు. చంద్రస్థానం నుంచి రేఖలు ఉంటాయి కానీ చంద్ర రేఖ అనేటువంటి అందరి చేతుల్లో ఉండదు. సామాన్యంగా ఉన్నా కనిపించదు. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.